Or supposing one day you're very angry with your wife and you shout at her.
ఒకవేళ ఇంట్లో భార్య మీద కోపం వచ్చి గట్టిగా అరిచేశాను,
Or you shout at your husband.
లేకుంటే భార్య భర్త మీద అరిచేసింది,
And the referee has blown a whistle in your heart.
వెంటనే హృదయంలో ఉన్న రెఫరీ ఏల ఊదేస్తున్నాను,
Foul.
నువ్వు తప్పు చేసావు, ఫౌల్ అయిపోయావు,
Bring the ball back here.
మళ్ళీ ఆ బాల్ మళ్ళీ పట్టిరండి, వెనక్కి పట్టిరండి.
That means
దాని అర్థం ఏంటి?
go and ask forgiveness from your wife or your husband.
నువ్వు వెళ్ళి నీ భార్య దగ్గర కానీ లేకుంటే నీ భర్త దగ్గర కానీ నువ్వు క్షమాపణ కోరాలి.
Do you do it?
చేస్తున్నారా అట్లా?
No, you say, I'm not going to listen to the referee.
లేదు, రెఫరీ ఏం చెప్పినా నాకు అక్కర్లేదు, నేను విన్నా అంటే
It will not go well in your life.
నీ జీవితంలో పరిస్థితులు సరిగా ఉండవు.
The peace of Christ is a referee.
క్రీస్తు ప్రభు వారి సమాధానం రెఫరీ మాదిరిగా ఉంటుంది.
Always listen to it.
ఎల్లప్పుడూ మీరు దానికి వినాలి ఆ శబ్దాన్ని.
Whatever he says, anytime he blows the whistle,
తను ఏం చెప్తున్నా కానీ ఎప్పుడైనా కానీ ఆ లోపల విజిలు ఏల ఊదారు అంటే
that means I don't have peace about something.
దేని గురించో నాకు సమాధానం లేదు అని.
It can happen in so many situations.
అనేకమైనటువంటి సందర్భాల్లో ఈ సంగతులు జరుగుతుంటాయి.